హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అయ్యో, ఏం చేయాలి? ఈరోజు డ్వాక్రా మీటింగ్ ఉంది, వెళ్ళాలంటే నా దగ్గర డబ్బులు లేవు. ఏం చేయాలి? మా హస్బెండ్ లేరు డబ్బులు ఇవ్వడానికి, ఛార్జీలకు డబ్బులు లేవు. మా అమ్మాయి ముంత తీసేసాం. ఇందులోంచి డబ్బులు ఎలా తీస్తాం చూడండి. ముంతలో డబ్బులు తీసుకుని, నిజంగా చెప్తున్నా, నా దగ్గర ఛార్జీలకి డబ్బులు లేవు. కానీ డ్వాక్రా మీటింగ్కి వెళ్ళాలి, ఎమర్జెన్సీ రావాలి, ఫొటోస్ దిగాలి అన్నారు. తప్పదు కదా మరి. కొంచెం అయ్యా చిల్లర డబ్బులు ఉండేటప్పటికి కాగితాలని తోసేస్తున్నా. నిజంగా నా దగ్గర అయితే డబ్బులు లేవండి అసలు. వచ్చింది చూడండి. నిజంగా ఎలా వెళ్ళాలి మీటింగ్కి? కంపల్సరీ రావాలి, గ్రూప్ ఫోటో దిగాలి అంటే ఏం చేయాలి చెప్పండి? నిజంగా నేనైతే వెళ్ళి ఎవరిని అడగలేను. 100 రూపీస్ వచ్చేసిందో. ఇంకా తీద్దాం. ఛార్జీలకే బోల్డ్ అవుతాయండి. నేనైతే బయటికి వెళ్ళినప్పుడు ఏమీ కొనను. చిన్నదానికైతే సెలవులు ఇచ్చేసారు పాపం. దాందే ముంత మా అమ్మ ఇచ్చింది ప్లాస్టిక్ మూత. అయితే ఇచ్చినప్పటి నుంచి అది ఎంతో కొంత పాపం దాస్తూనే ఉంది. 200 నోట్ అయితే ఉంది, తీద్దాం. 200 అని నాకైతే 200 లాగే అనిపిస్తుంది, అవునో కాదో చూద్దాం. ఒక్కొక్కసారి పరిస్థితులు ఎప్పుడు ఎలా వస్తాయి అనేది ఎవరని చెప్పలేమండి. కాలం అనేది ఎవరి చేతుల్లోనూ ఉండదు. కాబట్టి 10 రూపాయలకు కూడా ఇబ్బంది పడాల్సిన రోజులు ఉంటాయి. అది సహజం, ఏ మనిషికైనా సహజం. ఎంత ఉన్న వాళ్ళకైనా వాళ్ళ తాహత తగ్గట్టుగా 1000 రూపాయలకైనా వాళ్ళు ఇబ్బంది పడే రోజు ఉంటుంది. మా ఇదికి తగ్గట్టుగా ఈరోజు ఛార్జీ డబ్బులకి ఇబ్బంది పడుతున్నాం. అంటే ఇబ్బంది అంటే మా హస్బెండ్ వస్తే ఉంటే ఇచ్చేసేవాళ్ళు. అప్పటికప్పటికి వెళ్ళాల్సి వచ్చింది కదా, తను లేడు, నా దగ్గర అయితే లేవు. అంతకుముందు రొయ్యలు తీసుకుంటే రొయ్యల అమ్మాయి వస్తే ఇచ్చేసాను, అందువల్ల నా దగ్గర కూడా లేవు. ఇట్లా వెళ్ళాల్సి వస్తుందని అనుకోలే, అనుకోకుండా జరిగేదే జీవితం కదా. రావట్లేదు. ఇది ఇంతకీ 200 అయినా ఇంత కష్టపడి తీస్తున్నాను. నోట్లు అయితే ఉన్నాయండి చాలానే.
ఇంత కష్టపడి తెస్తున్నాను కదా, 200 అయితే రాను అంటుంది. రామ్మా ప్లీజ్. నాకేంటి ఒకసారేమో 10 రూపీస్ లాగా అనిపిస్తుంది, ఒకసారేమో 200 లాగా అనిపిస్తుంది. చాలా కష్టంగా ఉంది. ఈ 100 రూపీస్ అయితే ఈజీగా తీసేసాను. చేంజ్ వచ్చేస్తుంది. నిజంగా ఒక్కోసారి పరిస్థితి ఎలా ఉంటుందో అని అంటే, మనం మంచికి వెళ్తే మనకి చెడు ఎదురవుద్దండి. ఎందుకంటారేమో, మా హస్బెండ్ హెవీ లైసెన్స్ డ్రైవింగ్కి వెళ్ళారు. అది నేర్చుకోవడానికి ట్రైనింగ్ అని 1 మంత్ వెళ్ళారు. ఇదేదో బయటకు వచ్చిందండోయ్, 100 రూపీస్ నోట్. అయ్యా వచ్చింది వచ్చింది. చూడండి, మీకు చూపిస్తూనే తీస్తాను. చాలా జాగ్రత్తగా తీయాలి కదా, మళ్ళీ చిరిగిపోతే ఎవ్వరు తీసుకోరు. చిరగకుండా తీయాలి. నలిగినా పర్వాలేదు కానీ నోటు చిరగకూడదు. దొంగ కదా, నేను దొంగనే ఇప్పుడైతే. చూడండి సగం వచ్చేసిందో. 100 రూపీస్ నోట్. ఎందుకు ఇంత కష్టపడి తీస్తున్నానంటే, మా పాప ముంతని ఇది కట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకు. ఇది ప్లాస్టిక్ది ముంత అయితే ప్లాస్టిక్ది, ఇది మా అమ్మగారు ఇచ్చారు. మళ్ళీ ఇది కట్ చేశాను అనుకోండి, ఎందుకు ఏదో చిన్న అవసరానికి ఇప్పుడు కట్ చేశాను అనుకోండి, తను మళ్ళీ బుడ్డది డబ్బులు దాచుకోవడానికి ముంత మా ఆయన ఎప్పటికి తేవాలి, మళ్ళీ అది ఎప్పటికి దాచుకోవాలి, ఏడుస్తుంది. అందుకే దాన్ని ఏడిపించడం నా అవసరం కోసం చిన్నదాన్ని ఏడిపించడం నాకు ఇష్టం లేదు. నేను ఇంత కష్టపడి అది 200 నోట్ అనుకుంటున్నా, కాదు 10 రూపీస్ నోటు.
ఓకే అండి, నేనైతే డబ్బులు తీయడానికి ఈ ఆయుధాన్ని వాడాను. అవసరం కోసం ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచడం కంటే ఇలా మన ఇంట్లో పిల్లలైనా కానీ పెద్దలైనా కానీ ఇలా చిన్న మొత్తాల పొదుపు దాచుకుంటే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉండదు, ఎవరి దగ్గర చేయి చాచాల్సిన పని ఉండదు. నిజంగా చిన్నది దాచిన చిన్న మొత్తం ఈరోజు నాకు చాలా ఉపయోగపడింది. నిజం చెప్పాలంటే నేను నిజంగా డ్వాక్రాకి మీటింగ్కి వెళ్ళి వచ్చేసానండి. ఏంటంటే మీకు ఇది చెప్పడం కోసం నేనైతే ఇది తీశాను. పొద్దున దాని ముంతలో నుంచి తీసిన డబ్బులు ఆల్రెడీ నేను దగ్గర దగ్గర 200 వరకు వాడేసానండి. ఇవన్నీ దాని ముంతలోంచి పొద్దున మధ్యాహ్నం పొద్దున ఎంత అయింది టైము, 1:30 1 అయ్యిందండి కరెక్ట్గా. ఈ 100 నోటు, 200 నోటు ఇవన్నీ చిన్నదాని ముంతలోంచి నేను తీసుకెళ్ళా. అంటే బయటికి వెళ్తున్నాం కదా, దాన్ని కూడా బుడదాన్ని కూడా తీసుకెళ్తున్నాను. ఏమో బయటికి వెళ్ళినప్పుడు అవసరం ఎలాంటిదో తెలియదు. వచ్చేటప్పుడు ఈయన వస్తానని చెప్పారు, ఎందుకైనా మంచిదని చెప్పి ఈ అమౌంట్ కాకుండా నేను ఇంకో 200 వరకు చేంజ్ అండి. అది 200 నోట్ కాదు, ఒకటి 100 నోటు. ఇవి 20s 10s అయితే ఎంతో ఉన్నాయి, కరెక్ట్గా అయితే గుర్తులేదు. 200 ఉంటుంది అనుకుంటున్నా. అవైతే ఛార్జెస్కి అయిపోయినవి, ఇవి మిగిలిపోయినాయండి. దానివి దాని ముంతలోనే వేసేస్తా. ఏంటంటే అవసరం అనేది ఎప్పుడు ఏ రూపంలో ఎలా వస్తుందనేది ఎవ్వరం చెప్పలేం. అవసరం మనల్ని ఎలా అయినా మార్చేయచ్చు. అందుకే అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే చిన్నవాళ్ళమైనా పెద్దవాళ్ళమైనా, చిన్న ముంతైనా పెద్ద ముంతైనా, 10 రూపాయలైనా కానీ, కనీసం 10 రూపాయలైనా కానీ ఉన్నప్పుడల్లా ఇలా వేస్తే, రోజు వేయమని నేను చెప్పట్లేదు, ఉన్నప్పుడు ఉన్నట్లుగా ఇలా వేసుకుంటే మనం మన అవసరానికి ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు. ఏమంటారు? నిజమా కాదా? నిజంగా ఈరోజు నా అనుభవంతో చెప్తున్నానండి. ఈరోజు నిజంగా డ్వాక్రాకి ఖచ్చితంగా రావాలి అని చెప్పారు. ప్రామిస్గా చెప్తున్నాను, నా దగ్గర 10 రూపాయల కాగితం కూడా లేదండి, 10 రూపాయల నోటు కూడా లేదు. మా హస్బెండ్ ఫోన్ చేసి ఇలా రమ్మన్నారు, ఫోటో దిగాలంట, అర్జెంటు మీటింగు అని అంటే నా దగ్గర అసలు డబ్బులు లేవని చెప్పాను ఆయనకి. చెప్తే నాకు అసలు తను ఇంత అమౌంటు చిన్నది దాచిందని కూడా నాకు తెలీదు. నిజం చెప్పాలంటే దాచిందని కూడా నాకు తెలియదు. ఆయన చెప్పారు. అంటే ఆయన దగ్గర తీసుకుని దాచుకుంది కాబట్టి తనకు తెలుసు కాబట్టి తను చెప్పారు, దాని ముంతలో ఉంటాయి తీసుకుని వెళ్ళు అని. ఈ ముంత ఇలా కట్ చేస్తే వచ్చేస్తుంది. కాకపోతే నాకు కట్ చేయడం ఇష్టం లేదు. దానికి ఏదో కొనుక్కోవాలని చెప్పి దాచుకుంటుంది. నిజంగా నా చిన్న కూతురు దాచిన డబ్బులు అనేది ఈ రోజున నన్ను 10 మందిలో పరువుగా నిలబెట్టాయి. నేను చెప్పింది నిజమా కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. చిన్నవాళ్ళమైనా పెద్దవాళ్ళమైనా, రూపాయి అయినా 10 రూపాయలైనా 5 రూపాయల కాయిన్ అయినా కానీ ఉన్నప్పుడు ఇట్లా చిన్న చిన్న ముంతల్లో దాచుకుంటే మనకి ఏ రోజు ఏ అవసరం ఎలా వస్తుంది అనేది ఎవ్వరని చెప్పలేం. కాబట్టి చిన్న అవసరమైనా పెద్ద అవసరమైనా ఎలాంటి అవసరమైనా తీర్చుకోవడానికి మనకు ఒక చిన్న అవకాశం ఇది. ఒకరి దగ్గరికి వెళ్ళి ఒక 100 రూపాయలు ఇవ్వండి, 200 ఇవ్వండి అని అడగాల్సిన పని లేదు. నేను నిజంగా చెప్తున్నాను కదా, మాటల్లో మర్చిపోయాను. హెవీ లైసెన్స్కి వెళ్ళారు అప్పుడు మా హస్బెండ్, ట్రైనింగ్ అయిపోయింది. లాస్ట్లో ఏంటంటే బ్లడ్ డొనేట్ చేయాలి అని అన్నారంట. అయితే తను కూడా బ్లడ్ ఇచ్చాడు, తీసేసుకున్నారు, బ్లడ్ తీసుకున్నారు. ఆ తర్వాత మా పరిస్థితి చూడండి, తనకి బ్లడ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఫోర్స్గా లాగేసినట్టున్నారు. బ్లడ్ అనేది నిదానంగా తీస్తే అనేది నరాల్లో మనకు ప్రాబ్లం ఉండదు, చాలా స్పీడ్గా లాగేసినట్టున్నారు, ఎక్కువగా తీసుకున్నట్లున్నారు బ్లడ్. ఏంటనేది నాకు క్లారిటీ తెలియదండి. అప్పటి నుంచి తనకి చేయి నొప్పి, ఇలా లెగట్లేదు. ఆ టైంలో తను హెవీ లైసెన్స్కి వెళ్ళిన టైంలో తనకి జాబ్ లేదు, ఇంట్లో నేను ఖాళీనే, మరి 100 రూపాయలకు కూడా ఇబ్బంది పడే రోజులు. అదే టైంలో మా చిన్నదానికి టైఫాయిడ్ వస్తే నా చెవిదెద్దులు ఇరిగిపోయినాయి ఉంటే పెట్టి 10,000 తెచ్చి ఇంట్లోకి హాస్పిటల్కి అనేది అప్పుడు వాడుకున్నా. అవి అయిపోయింది, అది అయిపోయింది. కొంచెం ఇబ్బందులు ఎట్లా కొట్ట అడ్జస్ట్ అవుతున్నాం అనుకునే టైంలో కనీసం ప్రామిస్గా అండి, నిజంగా ఆ టైంలో తన దగ్గర 100 రూపీస్ కూడా లేవు. బండిలో పెట్రోల్ లేక ఈ ఏంటంటే పుణ్యానికి పోతే పాపం ఎదురైందని ఈ చెయ్యి నొప్పి, బ్లడ్ ఇవ్వడం వల్ల చెయ్యి నొప్పి వచ్చింది. కనీసం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుందామన్నా కానీ బండిలో పెట్రోల్ లేక ఒక 100 రూపాయలతో బండిలో పెట్రోల్ కొట్టించుకోలేక తను ఆ నొప్పిని చాలా రోజులు భరించాడండి. కాబట్టి మిత్రమా, నేనైతే చెప్పేది ఒకటే, మన అవసరం అనేది ఏ రూపంలో ఎలా ఎప్పుడు ఎట్లా వస్తుంది అనేది ఎవ్వరికీ తెలియదు. నిజంగా మా చిన్నదాని ఆలోచన నాకైతే ఈరోజు 10 మందిలో పరువు పోకుండా నిలబెట్టింది. మీటింగ్కి వెళ్ళకపోతే ఎన్ననేవాళ్ళండి. ఈ రోజున నా చిన్న కూతురు ఈ చిన్న మొత్తాల పొదుపు దాచుకోబట్టి ఈ అమౌంట్ మీకు కనిపిస్తుందా అండి? అమౌంటు దాచుకోబట్టి ఈ రోజున నేనైతే మీటింగ్కి వెళ్ళి రాగలిగాను. ఇబ్బంది లేకుండా 10 మందిలో నా పరువు నిలబెట్టుకోగలిగాను. వీలైతే మీరు కూడా పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా పర్వాలేదండి, ఇలా చిన్న ముంతలో చిన్న డబ్బాలో మన దగ్గర ఎంత ఉంటే అంత, 5 రూపాయలైనా 10 రూపాయలైనా అలా వేసి వదిలేసేయండి. మనకి ఇంకా దాంతో సంబంధం లేదు. అవసరం వచ్చినప్పుడు అవే ఉపయోగపడతాయి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే నావి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నిజంగా మా చిన్నది చేసిన పని బాగుంది అనుకుంటే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే మరి ఉంటా, బాయ్. Thanks for watching friends.